శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నిఖిల గురుభ్యో నమః. స్వధర్మ రక్షణ కోసం, హిందువులలో చైతన్యం కోసం నేను దాదాపు నెల రోజులు కాశీలో ఉండి సాధన చేసి వచ్చిన విషయం మన Siddhamantram టెలిగ్రామ్ గ్రూప్లోని సభ్యులందరికీ తెలిసిందే. కొందరు సభ్యులు, స్వామి కాశీలో సాధకులు తప్పక చూడవలసిన ఆలయాల యొక్క విశేషాల గురించి తెలియజేయమని మెసేజ్లు చేశారు. కాశీలో అన్ని ఆలయాలు విశిష్టమైనవే. అన్నింటి గురించి చెప్పాలంటే కనీసం ఒక 100 ఎపిసోడ్లు, వాటినన్నింటినీ చూడాలంటే సంవత్సరం అయినా సరిపోదు. అన్ని లింగాలను చూడడం బ్రహ్మదేవుని వల్లే కాలేదు, మనమెంత? మనకి ఉన్న పరిమిత వ్యవధిలో కాశీ వెళ్తే మటుకు తప్పక దర్శించవలసిన ఆలయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మనం ఏది చెప్పినా విన్నా, ఏ నియమాలు పాటించినా వాటన్నిటికీ శాస్త్ర ప్రమాణాలు ఉండాలి. వారేదో చెప్పారు, వీరేదో చెప్పారని కాదు. కాశీలో ఉన్న అసంఖ్యాక ఆలయాల వైశిష్ట్యం, దర్శనాల ఫలితాలు, వాటి ప్రామాణికత మూలం ఎక్కడ ఉంది తెలుసుకోవాలి అంటే స్కంద పురాణ అంతర్గతమైన కాశీఖండంలో ఈ వివరాలన్నీ ఉన్నాయి. వింధ్య పర్వత గర్వం అణచడానికి అగస్త్యుడు కాశీని విడిచి దక్షిణాదికి పయనమైన విషయం అందరికీ తెలిసిందే. గుండెలు అవిసెలా ప్రాణాలు పోతున్నంత బాధతోటి అగస్త్య లోపాముద్రలు కాశీని వదిలి వింధ్య పర్వత గర్వాన్ని అణిచి వివిధ పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ కొల్హాపురంలో మహాలక్ష్మిని స్తుతించి ప్రత్యక్ష దర్శనం పొంది శ్రీశైలం చేరి అక్కడి రహస్య వనంలో షణ్ముఖుని దర్శనం ఆ పుణ్య దంపతులు పొందుతారు. స్కందుని ద్వారా అగస్త్యుడు తనకి ప్రాణప్రదమైన కాశీ యొక్క పుట్టు పూర్వోత్తరాలు, అక్కడ కొలువైన సకల దేవతలు, ఆలయాల విశేషాలన్నీ తెలుసుకుంటాడు. అన్నీ ప్రముఖమైనవే, కానీ కొన్నింటిని గురించి అయినా క్లుప్తంగా మన సాధకుల కోసం తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాశీలో అడుగు పెడితే తప్పక చూడవలసినవి: విశ్వేశం మాధవం ఢుండిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. మనం ఏ ఆలయానికి వెళ్ళినా డైరెక్ట్గా గర్భాలయంలోని ప్రధాన దేవత వద్దకు వెళ్ళిపోకూడదు. ఆలయం చుట్టూ ఉన్న ఉపాలయాలు, ప్రధాన దేవత యొక్క పరివార గణాల ఆలయాలను తప్పక దర్శించాలి. మాకు తెలుసు స్వామి, ఫస్ట్ ఫస్ట్ మేము దిగానే కాలభైరవ స్వామి యొక్క దర్శనం చేసేసుకుంటాం అంటారు 100కి 100% తెలుగు వాళ్ళు, అంతేనా? భైరవానుగ్రహం ఉంటే కానీ కాశీలో అడుగు పెట్టలేము అంటారు.
అది సత్యమే, కానీ అది ఒక్కటే సరిపోదు. ఇంకొకరి అనుగ్రహం కూడా మనకి కావాల్సి ఉంటుంది. అది ఎవరో తెలుసుకుందాం. ఉదాహరణకి మీకు అమెరికా వీసా వచ్చి అమెరికా వెళ్ళారనుకోండి, అక్కడ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు మీ పాస్పోర్టు, వీసాని మిమ్మల్ని కూడా క్షుణ్ణంగా చెక్ చేసి అప్పుడు కానీ దేశంలోకి వదలరు. అనుమానం వస్తే అట్నుంచటే ఎన్నో వందల మందిని వెనక్కి పంపేస్తున్న వార్తలు మనం చూస్తూనే ఉంటాం. అలాంటి ఇమ్మిగ్రేషన్ అధికారం ఎవరు సరైన పత్రాలతో వచ్చారో, ఎవరు అర్హులో వారినే ఇమ్మిగ్రేషన్ అధికారులు పరిశీలించే విధంగా, ఎవరికి నిజంగా కాశీలో అడుగుపెట్టే అర్హత ఉంది, ఎవరికి లేదో పరిశీలించి అర్హులను మాత్రమే కాశీలో పాదం మోపే అవకాశాన్ని కాలభైరవుడు కల్పిస్తాడు. ఆయన కాశీ కొత్వాల్, పోలీస్ రక్షణాధికారి. సో మనమందరం తప్పక భైరవ బాబాకి జై కొట్టాల్సిందే, ఆయన్ని కాకా పట్టాల్సిందే. మనకి ప్రియాతి ప్రియమైన కాలభైరవుడు అపర కరుణతో శివగణాలమైన మనలందరినీ సాదరంగా కాశీలోకి అనుమతిస్తాడు. ఇప్పటి వరకు అర్థమైంది కదా. ఈ ప్రాసెస్కి ముందు ఏమి జరిగింది, అసలు అమెరికా దాకా ఎలా రాగలిగారు, వీసా ఎలా వచ్చింది, అమెరికాలోని కంపెనీ మీకు ఆఫర్ ఇవ్వడం, H1, L1, B1 visit అయినా సరే పేపర్స్ పంపిస్తారు కదా, అప్పుడే మీరు కాన్సులేట్కి స్టాంపింగ్కి వెళ్ళగలరు. సో మీకు ఇలా కాశీకి మొదట ఆహ్వానం పంపేది అంటే కాశీకి నేను వెళ్ళాలి అనే ఆలోచన పుట్టించే మహానుభావుడు హరికేశుడనే యక్ష ప్రభు. ఆయన సహాయకులైన సంభ్రముడు, ఉద్భ్రముడు ద్వారా తన కాశీ పాలన చేస్తూ ఉంటాడు. ఈ సంభ్రముడు ఏం చేస్తాడంటే, పద పద తొందరగా టికెట్లు బుక్ చేసుకో, ఏంటి ఆలస్యం, కమాన్ సాధక్ కమాన్ చలో కాశీ అంటాడు ఈయన. ఇంకా ఉద్భ్రముడు ఏం చేస్తాడంటే, ట్రైన్ ఎక్కాక థర్డ్ ఏసీ టికెట్ తీసుకున్నా ఆ యూపీ బీహార్ జనాలు మనల్ని తొక్కుకుంటూ మన ఒళ్ళోనే కూర్చుంటూ ఉంటే, ద్యాముడా నాకు కాశీ వద్దు మూసి చాలు అని దిగిపోదాం ఇంకా అనే ఆలోచనలను, సాటి ప్రయాణికులతో గొడవలను సృష్టిస్తాడు ఈయన. ఇదొక పరీక్ష. అంటే దండపాణి ఆహ్వానించిన తన సహాయకుల ద్వారా ఈయన పరీక్షిస్తుంటాడు మన సంకల్పాలని, మన భక్తిని. మొన్న నేను బయలుదేరేటప్పుడు కూడా ఇండిగో ఫ్లైట్ క్యాన్సిల్ అయ్యి పరీక్ష పెట్టాడు. కానీ గట్టిగా దండపాణిని కరిగించే కదిలించే స్తోత్రం ఒకటి బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారి అనుగ్రహంతో తెలుసుకున్నది మనసు పెట్టి చేశాను. మార్గం దొరికింది. అదే రోజు కాశీకి ఆలస్యం లేకుండా చేరగలిగాను. ఇలాంటి పరీక్షలు ఉంటూ ఉంటాయి వీరి వల్ల. సరే, కాశీ చేరి కొత్వాల్ గారైన భైరవ బాబా గారి అనుగ్రహంతో ఒక 9 రాత్రులు నిద్ర చేసి వెళ్దాం అనుకుంటే 5వ రోజునే మీకు ఇంటి మీద బెంగ వచ్చేలా చేస్తాడు ఈ సంభ్రముడు. పద పద కాశీకి వెళ్దామని తొందర పెట్టిన సంభ్రముడే మనం గంగకి పోదాం అంటుంటే మునిగింది చాలే ఇంకా పద ఇంటికి వెళ్దామని మనసుని తొందర పెట్టేస్తూ పరీక్షిస్తాడు. ఆత్రం ఎక్కువ, అన్నిటికీ తొందరే అనమాట ఈయనకి. ఇక ఉద్భ్రమ మహానుభావుడు కాశీ గల్లీలేంటి ఇంత ఇరుగ్గా ఉన్నాయి, ఎక్కడ చూసినా అబ్బా ఉమ్ములు, పాన్పరాగులు, పేడలు, కుక్కలు, ఈ రొచ్చు అని కాశీ మీద విరక్తి తెప్పించే ప్రయత్నం చేస్తాడు ఈయన. లేదా అక్కడ ఆలయ సిబ్బందితోనో, అక్కడి సెక్యూరిటీగా ఉన్న పోలీసులతోటో, ఆఖరికి పురోహితులతోనో తిట్టించడమో తోయించడమో చేస్తాడు. వద్దు బాబు కాశీ వద్దు, ఇంక నేను నిత్యానందగాడి కైలాసానికైనా వీసా అప్లై చేసి వెళ్ళిపోతా కానీ ఈ కాశీలో మటుకు నేను ఉండలేను అని విడిచిపెట్టేలా చేస్తారు. ఇన్ని రకాల పరీక్షలు ఉంటాయి. మీరు 9 రోజులు కాశీలో ఉందామని వచ్చి 3 రోజులకే తిరుగుటపా కట్టారంటే ఇదిగో ఈయన ప్రణాళికే. అంతేకాదు, కాశీలో ఎవడైనా తప్పుడు పనులు చేసినా, కాశీని దూషించినా, జనాలని అక్కడ మోసం చేసే ప్రయత్నాలు చేసినా దండపానైన హరికేశుడు ఊరుకోడు, శిక్షిస్తాడు. కాశీపై సకల అధికారాలు, అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ ఉన్నది దండపానికే. కావున ఆయన్ని మనం కాలభైరవుని ఎంత భక్తి శ్రద్ధలతో కొలుస్తామో అంత భక్తిగా ఈయన్ని కూడా కొలవాలి. ఈ పని 100కి 99% మంది తెలుగువారు చేయరు. అసలు ఈ హరికేశుడు దండపాణి ఎలా అయ్యాడో తెలుసుకుందాం. ఈ వృత్తాంతం విన్నవారికి తప్పక దండపాణి యొక్క అనుగ్రహం లభించి కాశీవాసం నిశ్చయంగా లభిస్తుంది. గంధమాదన పర్వతంపై రత్నభద్రుడనే యక్షరాజు ఉండేవాడు. అతను మహాపుణ్యాత్ముడు, పరమధార్మికుడు. అతనికి పూర్ణభద్రుడనే కుమారుడు ఉండేవాడు. రత్నభద్రుడు అనేక భోగభాగ్యాలు అనుభవించి జీవిత చరమాంకంలో శాంభవయోగం ద్వారా శరీరాన్ని వదిలి శివైక్యాన్ని పొందాడు. తండ్రి తర్వాత పూర్ణభద్రుడు ధార్మికంగా జీవిస్తూ భాగ్యవంతుడిగా ఉండేవాడు. కానీ అతనికి ఎన్ని సంపదలు భాగ్యాలు ఉన్నా పొందలేని భాగ్యం ఒకటి ఉండేది. అదే సంతాన భాగ్యం. ఎంతో మనోవేదన అనుభవించేవాడు. ఆయన వేదన చూడలేక ఆయన ధర్మపత్ని కనకకుండల ఒకరోజు, ఎందుకు స్వామి మీరు అంత చింతిస్తున్నారు? పరమేశ్వరుని ఆరాధన చేత లభించని భాగ్యం ఏదైనా ఉన్నదా ఈ సృష్టిలో? సాక్షాత్ శ్రీమన్నారాయణుడే శివుని సేవించి సకల లోకాలు పాలించే రక్షించే శక్తిని పొందలేదా? బ్రహ్మదేవుని సృష్టికర్తగా నియమించింది ఆయనే కదా. ఇంద్రాదులకు లోక నిర్వహణ శక్తిని ఇచ్చింది ఆయనే కదా. శిలాద మహర్షి శివారాధన చేత మృత్యుంజయుడైన పుత్రుని పొందలేదా? మనకేమి లోటు? శివుని పూజించే భాగ్యం ఉండగా ఇతర ప్రయత్నాలు మాని శంకరుని ఆరాధించుమని హితవు పలికింది. అది విని యక్షరాజు పూర్ణభద్రుడు తన సంగీత ప్రావీణ్యంచే శివుని ఆరాధించి మెప్పించి ప్రసన్నుని చేసుకున్నాడు.
కొలది దినముల్లోనే సంతాన భాగ్యాన్ని పొందాడు. చక్కటి పిల్లవాడు పుట్టాడు. అతనికి హరికేశుడనే నామకరణం చేశారు. ఆ పిల్లవాడు పూర్ణ చంద్రుని వంటి ముఖారవిందంతో మన్మధుని మించిన ఆకర్షణతోటి ఉట్టిపడేవాడు. చిరుప్రాయం నుండే శివుడే తన దైవంగా భావించేవాడు. మట్టిలో ఆడుకునేటప్పుడు మట్టితోటి లింగాన్ని చేసి తోచిన ఉపచారాలు చేసేవాడు. తోటి స్నేహితులను ఎవరిని కూడా వాళ్ళ పేరుతో పిలిచేవాడు కాదు. ఆటల్లో కూడా మహేశ్వర, భూతేశ, మృత్యుంజయ, ఓ ధూర్జటి, త్రిలోచన, శంభూ, పినాకి అని శివనామాలనే తన నాలుకపైన తాండవమాడించేవాడు. త్రాగే నీరు, తినే ఆహారం శివార్పణ చేయకుండా తినేవాడే కాదు. నిద్రలో కూడా శివ శివ నన్ను వదిలి వెళ్ళకని పలవరించేవాడు. ఇది చూసిన రత్నభద్రుడు కంగారు పడేవాడు. ఒకనాడు పిలిచి, నాయన, మనకి ఎంత అశ్వసంపద గోసంపద ఉందో చూడు, లెక్కకు మించిన బంగారం వజ్ర వైఢూర్యాలు ఉన్నవో చూడు, వీటిని ధరించు, లెక్కకు మించిన ధాన్యరాశులున్నవి చూడు, భోగభాగ్యాలు అనుభవించు అని శివభక్తుడైన పూర్ణభద్రుడే తన పిల్లవానిని శివభక్తిని అరిగించుకోలేక, అర్థం కాక మన సామాన్య మానవుల్లాగే సంపాదించే పనులు ఏమైనా ఉంటే చూసుకో, ఈ బూడిద పోసుకుని తిరక్కు, ముసలివాడు అయ్యాక వార్ధక్యంలో షుగర్లు బీపీలు వచ్చాక మోకాలు నొప్పులు బ్యాక్ పెయిన్లతో మంచాన పడ్డాక అప్పుడు శివుణ్ణి పూజించుకోవచ్చులని అచ్చ మన తెలుగువారి స్టైల్లో ఎంత సంపద ఉన్నా ఇంకా సంపాదించాల్సిందే, అదే ముఖ్యమని ధనవంతుల సగటు మెంటాలిటీతోటి లెక్చర్ ఇచ్చేసరికి పరమ శివభక్తి పరాయణుడైన హరికేశుడు తండ్రిని తీక్షణ దృష్టితో కింద నుంచి పైకి చూసి విరక్తితో చెప్పా పెట్టకుండా ఇల్లు విడిచి ఆ లేలేత ప్రాయంలోనే సంపదలు భోగభాగ్యాలు వదిలేసి బయటకు వచ్చేసాడు. వచ్చేసినోడు వచ్చేసాడు, కానీ పాపం ఎటెళ్ళాలో ఏం తెలుసు ఆ చిన్న పిల్లవాడికి? ఏమీ తెలియదు. కానీ అప్పుడే తన తాత రత్నభద్రుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తల్లిదండ్రులచే బంధువులచే విడవబడిన వానికి వారణాసియే దిక్కు, ఏ దిక్కు లేని వానికి మహాశ్మశానమే దిక్కు అని కాశీకి బయలుదేరాడు. అలా పరమ పవిత్ర అవిముక్త క్షేత్రంలో అడుగుపెట్టి సమయం వృధా చేయకుండా మహా తపస్సును ప్రారంభించాడు. కొంతకాలానికి విశ్వేశ్వరుడు పార్వతితో ఆనందకాననంలోనికి విహారానికే వచ్చారు. కాశీ రమణీయతకు మురిసిపోతూ పరమేశ్వరుడు పార్వతితో ఇలా అన్నాడు: దేవి, నాకు ఈ ఆనందకాననమైన కాశీ ఇచ్చే ఆనందం దేవలోక నందనవనం కూడా ఇవ్వలేదు. ఇక్కడ మరణించే వారికి నేనే స్వయంగా తారక మంత్రోపదేశం చేస్తాను. వారికి వెంటనే ముక్తి లభిస్తుంది. పండితులు, యోగులు ఎన్నో జన్మలు ఎత్తిగాని బ్రహ్మజ్ఞానాన్ని పొందలేరు. ఆ జ్ఞానం పొంది కూడా ఎప్పటికో కానీ ముక్తి పొందలేరు. కానీ ఇవేమీ లేకుండా ఒక్క జన్మలోనే కాశీలో మరణిస్తే చాలు, వారికి మోక్షాన్ని ఇచ్చేస్తాను. కాశీవాసం అందరికీ సాధ్యపడదు. ఎవరు లాభాపేక్ష లేకుండా దాన ధర్మాలు చేస్తారో వారే ఇక్కడ నివసించగలరు. కలియుగంలో విశ్వేశ్వరుని వంటి దేవుడు, కాశీ వంటి నగరం, భాగీరథి వంటి నది, దానము వంటి విశిష్టమైన కర్మ ఇంకొకటి లేదు. గంగ, విశ్వేశ్వరలింగం, దాన ధర్మాలే ఇక్కడ ముక్తినివ్వడానికి కారణభూతులవుతున్నాయని కాశీ విశేషాలు చెబుతూ ఒక అశోక వృక్షం కింద తీవ్ర తపస్సుతో ఎముకల గూడులా కనిపిస్తున్న హరికేశుణ్ణి చూశాడు. పుట్టలు పట్టిన కీటకాలు ఆ ఎముకల గూడు లాంటి శరీరంపై మిగిలి ఉన్న కాస్త చర్మాన్ని మాంసాన్ని కూడా పీక్కు తింటున్న చలించకుండా సమాధిలో ఉన్న అతన్ని చూసి పార్వతీమాత చలించిపోయి, నాథ, తపస్సుకే ఒక ఆకారం ఇస్తే ఎలా ఉంటుందో ఈ సాధకుడు అలా ఉన్నాడు. ఇలాంటి సాధకుని అనుగ్రహించమని కోరగా శివుడు నందివాహనాన్ని నుంచి దిగి హరికేశుని యొక్క భ్రూమధ్యంలో తాకాడు. అప్పుడు ఆ యక్షుడు కన్నులు తెరిచి, జయము జయము శంకర, గిరిజాపతి, త్రిశూలపాణి, విశ్వేశ్వర, నన్ను తాకి నీ దివ్య స్పర్శచే నా శరీరం అమృతత్వం పొందినదని స్తుతించాడు. అప్పుడు శివుడు, నాయన యక్షేశ్వర, నేటి నుంచి ఈ దండాన్ని ధరించి ఈ కాశీ పట్టణానికి దండపాణివై కాశీలో ఉండే నా ప్రమదగణాలన్నింటికీ ప్రభువై శాసింపుము. కాశీలో ఉండే దుష్టులను శిక్షింపుము. మనుష్యుల యొక్క సంభ్రమ విభ్రమలను హరింపుము. పాపులను తరిమికొట్టుము. నా భక్తులు ఎంత దూరంలో ఉన్నా సరే, పాతాళలోకమైన అమెరికాలో ఉన్నా సరే వారిని కాశీకి లాక్కొచ్చి వారికి మోక్షాన్నియ్యము. నా భక్తులకు నివాసమేము. నా యందు భక్తి లేకపోయినా నీ యందు భక్తి ఉన్నవారికి కాశీవాసం లభించుగాక అని సాక్షాత్ పరమశివుడే హరికేశునికి వరమిచ్చాడు. కాశీ పట్టణంలోని గణాలకు, దేవతలకు, మనుష్యులకు నీవే అధిపతివై నా విశ్వనాథ మందిరంలో దక్షిణ దిశలో కొలువుండుము. దుష్టుల దుష్టత్వాన్ని పారద్రోలుము, నీకు శుభముగా కానీ ఇలా అనేక వరాలు ఇచ్చాడు అని స్కందుడు అగస్త్యునికి చెబుతూ, నేను ఆ దండపాణిని స్తుతిస్తూ కాశీవాసం పొందాను అని నిత్యం తాను స్తుతించి యక్షరాజాష్టకాన్ని అగస్త్యుడికి ఉపదేశించాడు.
ఎవరు ఈ యక్షరాజాష్టకం పఠిస్తారో వారికి కాశీవాసం తప్పక లభిస్తుంది, విఘ్నాలు రావు. వచ్చినా ఆయన్ని ఈ అష్టకంతో స్తుతిస్తే సకల విఘ్నాలు తొలగించి ఎన్ని రోజులైనా కాశీలో ఉండగలరు. చివరికి మోక్ష ప్రాప్తి కూడా దండపాణి అయిన హరికేశ యక్షుని అనుగ్రహంతో పొందగలరు. పూర్వపు ఆలయ నమూనాలో ఈ దక్షిణ దిక్కులో ఉండేవాడు. ప్రస్తుతం సంభ్రమ ఉద్భ్రమ సహితంగా ఉన్న దండపాణిని గేట్ నెంబర్ 4 పక్కన నూతనంగా నిర్మించిన ఆలయంలో చూడవచ్చు. ఆలయం కొత్తదే కానీ ఇవి చాలా పురాతనమైన విగ్రహాలు. కాలభైరవ ఆలయం దగ్గరలో కూడా దండపాణి యొక్క ప్రతిష్ఠితమైన ఆలయం ఉంది. అది కూడా దర్శించుకుని ఆయన కృపకు పాత్రులై కాశీవాసాన్ని పొందండి. యక్షరాజాష్టకాన్ని డిస్క్రిప్షన్లో PDF రూపంలో ఇస్తాను. ఆడియో కూడా విడిగా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. స్కాంద పురాణంలోని కాశీఖండం 32వ అధ్యాయంలోని దండపాణి యొక్క ప్రాదుర్భావం, కాశీవాస భాగ్యరహస్యాన్ని తెలుసుకున్నారు కదా. ఇంకెందుకు ఆలస్యం? కాశీ భాగ్యాన్ని అనుగ్రహించే యక్షరాజాష్టకాన్ని పారాయణం చేయండి. మిగతా విశేషాలు తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.